ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. ఓం దుర్గాయ నమః. ఓం దుర్గాయ నమః. అమ్మవారి యొక్క శరన్నవరాత్రి యొక్క వేడుకలు చాలా అద్భుతంగా నేను వీడియోలు తీశాను. అందరూ తప్పకుండా చూడండి చివరి వరకు, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా అందరూ చివరి వరకు చూడండి. ఓం దుర్గాయ నమః. ఓం దుర్గాయ. ఈ యొక్క శరన్నవరాత్రి వేడుకల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో మనకి దర్శనమిస్తారు. అమ్మవారి యొక్క దర్శనాన్ని పొందడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా అందరికీ అమ్మవారి యొక్క దర్శనం భాగ్యం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అటువంటి దర్శన భాగ్యాన్ని పొందిన భక్తులందరికీ అమ్మవారి యొక్క ఆశీర్వాదం అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం దుర్గాయ. అమ్మవారి యొక్క వీడియోలోకి వెళ్దాం, ముందుకెళ్దాం. చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఓం దుర్గాయ నమః.
జై దుర్గా, జై జై దుర్గా. ఇప్పుడు అమ్మవారి బొమ్మను తీసుకొని మేము బయలుదేరాం, దానాగూడ వెళ్తున్నాం. మేడం ఫుల్ వర్షం, అసలు ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షం పెద్దగా. కొంచెం ఆగమ్మ, వర్షం భారీ వర్షం పడుతుంది ఇక్కడ.
నవరాత్రి ముందు రోజు గ్రామంలోని మహిళలందరూ కలిసి అమ్మవారికి స్వాగతం పలుకుతూ సద్దుల బతుకమ్మను ఆడటం జరుగుతుంది. అందరి మదిలో అమ్మవారిని ప్రార్థిస్తూ కుల మత వర్ణ విభేదాలు చూడకుండా అందరూ సమానమైన భావంతో కలిసిమెలిసి సంతోషంగా అమ్మవారి యొక్క బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషకరం. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి పాటలకు నాట్యం చేస్తూ ఆరోగ్యం, ఐశ్వర్యం, పాడి పంటలు చల్లగా చూడమ్మా అంటూ జగన్మాతను వేడుకుంటూ అందరూ కలిసి బతుకమ్మను ఆడుతున్నారు. గ్రామంలో ఉన్నవారందరూ కలిసిమెలిసి తారతమ్యాలు లేకుండా సంతోషంగా ఆనందంగా అమ్మవారికి పూజలు చేస్తూ ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంతర్యము. మా కాలనీలో అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో మనకు దర్శనమిస్తున్నారు. ఇప్పుడే సాయి గారు వచ్చారనమాట. పూజ ఏర్పాట్లు జరుగుతున్నాయి.
బాలా త్రిపుర సుందరి దేవి గురించి బ్రహ్మాండ పురాణంలో లలిత సాహిత్యంలో 26వ అధ్యాయంలో వర్ణించడం జరిగింది. ఈ యొక్క పురాణంలో అసురుడు భండాసురుని శక్తులతో యుద్ధం చేయాలని కోరుకుంది. త్రిపుర సుందరిదేవి యొక్క చిన్న కోణంగా మరియు కుమార్తెగా వర్ణించబడింది. ఆమె తాంత్రిక శ్రీవిద్య సంప్రదాయానికి చెందినటువంటి హిందూ దేవత. బాల త్రిపుర సుందరి దేవి 9 ఏళ్ల వయసులో కనిపించిన గొప్ప శక్తికల దేవత. ఆమె అసురుడి కుమారులను చంపడానికి తన తల్లి అనుమతి కోరింది. చివరికి తన తల్లి త్రిపుర సుందరి దేవిని ఒప్పించి అసురులను చంపడానికి సిద్ధమైంది. బాలా త్రిపుర సుందరి దేవి పట్టుబట్టడంతో తల్లి అంగీకరించి అసురులను చంపడానికి సొంత కవచం మరియు అనేక ఆయుధాలను అందించింది. ఇలా బాలా త్రిపుర సుందరి దేవి శిష్ట రక్షణ దుష్ట శిక్షణ చేసి ఆ యుద్ధాలలో భండాసురుని మరియు కుమారులను సంహరించింది. నవరాత్రి మొదటి రోజు కొంతమంది భక్తులు అమ్మవారి మాలధారణ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలోని భక్తులందరూ కలిసి వచ్చి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేస్తున్నారు. అందరికీ ఆయువు, ఆరోగ్య, ఐశ్వర్యం, ఆనందం సిద్ధించాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. దివ్య నీరాజనందర్ముఖే సమయం సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు విడిచిపెట్టండి. నమస్కరోమి.
వేదమంత్రాల నడుమ ఎంతో అంగరంగ వైభవంగా బాలా త్రిపుర సుందరి దేవిని ప్రార్థిస్తున్నారు. అదేవిధంగా అమ్మవారికి ధూప దీప నైవేద్యములు మా యొక్క శక్తి కొలదికి సమర్పించడం జరిగింది. పూజా కైంకర్యాల విషయంలో ఏమైనా దోషభూషాలు ఉంటే అమ్మవారిని క్షమించవలసిందిగా అందరూ మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అమ్మలగన్న అమ్మ, పెద్దమ్మ, ముగ్గురాలమ్మ, మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురాసురాలమ్మ, జగన్మాత దేవి యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం దుర్గాయే నమః. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో మనకు దర్శనమిస్తున్నారు. ఇప్పుడు అమ్మవారి యొక్క అలంకారాన్ని మనం ఇప్పుడు చూద్దాం.
దసరా నవరాత్రులలో రెండో రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి రూపంలో భక్తులకు దర్శనమివ్వడం జరుగుతుంది. ఈ గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారు శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి ఉంటుంది. అదేవిధంగా దసరా నవరాత్రి వేళ అమ్మవారిని ఈ రూపంలో పూజలు చేయడం వల్ల సకల ఉపద్రవాలు తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం. అమ్మవారి గాయత్రీదేవి అలంకారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారి యొక్క అలంకారం జ్ఞానం, ప్రజ్ఞ, సృష్టి శక్తులకు ప్రతీకగా భావిస్తారు. అలాగే గాయత్రీదేవి పంచముఖాలతో, 10 కళ్ళతో, భూమి, ఆకాశం, సృష్టిని సూచించే రంగుల కిరీటంతో అందంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సమస్త కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఓం దుర్గాయే నమః. ఓం దుర్గాయ నమః. ఓం గాయత్రీదేవియే నమః. ఓం గాయత్రీదేవియే నమః. రోజు అమ్మవారు ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో మనకు దర్శనమిస్తున్నారు. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్నపూర్ణాదేవి లోకమంతటికి అన్నాన్ని ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అటువంటి అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు పొంది అందరూ అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు అమ్మవారి యొక్క అలంకారం చూద్దాం రండి. దసరా నవరాత్రులలో భాగంగా మూడో రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అన్నపూర్ణాదేవి అమ్మవారు ఆహారం మరియు పోషణకు హిందూ దేవతగా పిలువబడుతుంది. ఆహారాన్ని పూజించడం, సమర్పించడం మన హిందూ సాంప్రదాయంలో బాగా ప్రశంసనీయమైంది. అందువల్ల అన్నపూర్ణా దేవతను ఒక ప్రసిద్ధ దేవతగా భావిస్తారు. హిందూ మతంలో ఆహారాన్ని పవిత్రంగా భావిస్తారు మరియు దానిని తీసుకునే ముందు ప్రార్థనలు చేస్తారు. శరీరంలోని 5 పొరలలో అన్నం యొక్క ప్రాముఖ్యతను గుర్తించే వ్యక్తి ప్రాపంచిక ప్రక్రియలో జీవితాన్ని తీసుకువెళ్ళడానికి సహాయం చేస్తాడు మరియు తర్వాత బ్రహ్మను జ్ఞానోదయాన్ని గుర్తించడానికి ప్రయత్నిస్తాడు. అన్నదానం యొక్క ప్రాముఖ్యత గురించి విష్ణు ధర్మోత్తరం, అగ్నిపురాణం, పద్మపురాణం, కూర్మపురాణం, నందిపురాణం మరియు వాయుపురాణాలలో చెప్పబడింది. అన్నపూర్ణాదేవిని ఆమె 1000 నామాలు మరియు 108 నామాలు పఠించడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం.
ఓం శ్రీ అన్నపూర్ణాదేవియే నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవియే నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవియే నమః. నవరాత్రిలో భాగంగా అమ్మవారు ఈరోజు కాత్యాయని దేవి రూపంలో మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి అమ్మవారి యొక్క దర్శన భాగ్యాన్ని చూద్దాం రండి. ఈరోజు కాత్యాయని దేవి అమ్మవారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి యొక్క ఆశీర్వాదం దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అమ్మవారి యొక్క చల్లని చూపు అందరిపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం కాత్యాయని దేవియే నమః. ఓం కాత్యాయని దేవియే నమః. రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమాం. శ్రీ కాత్యాయని దేవి అమ్మవారిని శక్తి, దుర్గా, భద్రకాళి, చండీల అపర అవతారంగా భావిస్తారు. స్కందపురాణం ప్రకారం సింహవాహిని అయిన ఈ అమ్మవారు మహిషాసుర సంహారంలో పార్వతీదేవికి సహాయం అందించింది. ఈ నవరాత్రుల సమయంలో ఈ అమ్మవారిని దేశమంతటా పూజిస్తారు. అదేవిధంగా కాళికా పురాణంలో కాత్యాయని దేవి గురించి ప్రస్తావిస్తూ ఒడిశా ప్రదేశం జగన్నాథునికి కాత్యాయని దేవికి పీట వంటిది అని వివరించారు. హిందూ శాస్త్రాలు, యోగా, తంత్ర విద్యల ప్రకారం కాత్యాయని దేవి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత. ఈ అమ్మవారిని ధ్యానించడం వల్ల ఏకాగ్రత బాగా ఉంటుందని విశ్వసిస్తారు. ఓం శ్రీ కాత్యాయని దేవియే నమః. రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమాం. నవరాత్రుల్లో ఐదో రోజు భాగంగా ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అమ్మవారికి ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. శరన్నవరాత్రుల్లో అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంలో ఇరువైపుల గజరాజులు ఉండగా చతుర్భుజాలతో, ఒక హస్తం అభయముద్రతో, రెండవ హస్తం కమలాలతో కనకధార కురిపిస్తూ తన చల్లని చూపుతో త్రిలోకాలను కాపాడుతూ ఉంటుంది. ఆదిపరాశక్తి మూడు శక్తులలో ఒక శక్తి అయిన మహాలక్ష్మి అమిత పరాక్రమంతో మహిషుడనే రాక్షసుని సునాయాసంగా సంహరించి మహిషాసురమర్దినిగా పూజలు అందుకుంది. శరన్నవరాత్రుల్లో సందర్భంగా అష్టలక్ష్ముల సమిష్ట రూపమైన దుర్గమ్మను మహాలక్ష్మిగా భక్తులు పూజలు చేస్తారు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః.